సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం టెట్లో ఎలాంటి మెలకువలు పాటించాలనే అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాం. ముందుగా మరి చాలా మంది టెట్ రాస్తా ఉన్నారు. మరి కొన్ని మిస్టేక్ చేయకూడదు. టెట్ ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ డిఎస్సి ఎగ్జామ్ రాసేటప్పుడు కానీ కొన్ని ఇలాంటి మిస్టేక్లు ఇప్పుడు చెప్పే అంశాలు మిస్టేక్ చేయకూడదు. సో తొందరపడడం కానీ, ఒకటోది భయపడడం కానీ, ఇట్లాంటి ఎంత ఇట్లాంటి చేయడం వల్ల ఏమవుతుందంటే మనం ఎన్ని చదివిన అంశాలన్నీ కూడా అక్కడ మనం మర్చిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి సో భయపడము, తొందరపడడం చేయకుండా మరి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ముందుగా ఈ వీడియోస్ అంతా కూడా please subscribe channel and share friends. మిత్రులను షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో టెట్లో ఈ జాగ్రత్తలు పాటించండి. సో ఈ జాగ్రత్తలు పాటించడం వల్ల మీరు మంచి మార్కులు స్కోర్ చేయగలుగుతారు. మరియు సో ఎక్కువ మార్కులు రావడంలో మరి భయం లేకుండా ఎగ్జామ్ రాయాలంటే ఈ యొక్క రూల్స్ పాటించండి. పరీక్ష కేంద్రం వద్దకు గంట ముందు వెళ్ళండి. గంట లేదా రెండు గంటల ముందే వెళ్ళే ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా మంది ఏం చేస్తున్నారు, ఒక గంట అర్ధ గంట ముందు వెళ్ళడం అట్లా కాకుండా పరీక్ష కేంద్రం వద్దకు గంట ముందు లేదా రెండు గంటల సమయం ముందు వెళ్ళేయడం ప్రయత్నం చేయండి, లేదా గంటన్నర ముందు వెళ్ళే ప్రయత్నం చేయండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మంది సమయానికి వెళ్ళి అక్కడ తొందరపడి ఎంతో చదువుతారు, తర్వాత సెంటర్ కార్డు వెయ్యి పుస్తకాలు కూడా చదువుతారు. అట్లా చదవద్దు. ఎందుకంటే సో మ్యాక్సిమం ఆ రోజు మార్నింగ్ వరకు ఒక గంట రెండు గంటలు చదవండి ఇంపార్టెంట్ పాయింట్స్ కానీ. సో వీలైతే అది కూడా ఒక రోజు ముందే పని చేయాలి. వాస్తవానికి రేపు టెట్ ఎగ్జామ్ అయితే ఈ రోజు ఏం చేయాలి, ఈ రోజు మ్యాక్సిమం రేపు ఎగ్జామ్ అనుకోండి, రేపు నుంచి ఎగ్జామ్స్ ఉన్నాయి, టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో ఈ రోజు నైట్ వరకు చదువుకొని మంచిగా ప్రశాంతంగా పండుకొని రేపు ప్రశాంతంగా ఎగ్జామ్ రాసి అట్లా రాసి రావాలి. కానీ రేపు అన్ని తీసి స్పీడ్గా చూడడము అట్లా చూడడం వల్ల కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో మ్యాక్సిమం ఎగ్జామ్ రోజు చదివే ప్రయత్నం చేయకండి. అంతకంటే ముందు రోజు నిద్రపోకుండా కూడా చదవద్దండి. చాలా మంది ఏం చేస్తారంటే అంతకంటే ముందు రోజు నిద్రపోకుండా అట్లా చేస్తారు, అట్లా చేయొద్దు. ఎందుకంటే ఎగ్జామ్కి ఎఫెక్ట్ పడుతుంది. ఎగ్జామ్లో ఎక్కువ మనము మంచిగా రాయాలంటే ఎగ్జామ్ రోజు ముందు కూడా ఒక సో ఎయిట్ నైన్ టెన్ వరకు చదువుకోండి, నిద్రపోవాల్సి ఉంటుంది. తర్వాత పరీక్ష సెంటర్ సెంటర్లో అర్ధగంట ముందు సెంటర్ లోపల వెళ్ళండి. అంటే పరీక్ష సెంటర్లోకి అర్ధగంట ముందే సెంటర్ లోపలికి వెళ్ళండి. వాస్తవానికి సెంటర్ కాడ పోతారు, ఈ బుక్ తీసి అవుతా ఉంటారు చాలా మంది. కానీ అట్లా చేయొద్దండి. ఎందుకంటే సో అట్లా చేయడం వల్ల ఏమొస్తారంటే మనం క్వశ్చన్ల మీద కొన్ని కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అదే ఇది ఇట్లా ఒక కన్ఫ్యూజన్ గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎగ్జామ్ సెంటర్ పోయిన తర్వాత అసలు పుస్తకాలు చదవద్దు. సో మాక్సిమం బుక్స్ తీసుకెళ్ళద్దు, సెంటర్ వరకు బుక్ తీసుకెళ్ళద్దు. సరే, సో ఇంకా ఇంకో ఏంటి సార్ అంటే ఎగ్జామ్ సెంటర్లో ఎగ్జామ్ సెంటర్ పోతారు, ఆల్రెడీ చూసుకున్న తర్వాత సెంటర్ లోపలికి వెళ్ళకుండా బయటనే ఉంటారు. కొన్నిసార్లు ఏమైందంటే సెంటర్లో సో ఏమైనా మనకు తక్కువ జరిగినప్పుడు లోపలికి వెళ్ళిపోతే మనం ఎగ్జామ్ ప్రశాంతంగా కూర్చోవచ్చు. కాబట్టి సెంటర్లో వెళ్ళిన తర్వాత సెంటర్ వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళండి. అక్కడ బయోమెట్రిక్ వేసిన తర్వాత లోపలికి వెళ్ళి మీ యొక్క కంప్యూటర్ ఏదైతే మీకు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఆ కంప్యూటర్ అదే పోయి కూర్చోండి, బెటర్.
అక్కడ కూడా సెంటర్ వద్ద కానీ సెంటర్ లోపల వెళ్ళిన తర్వాత కూడా డిస్కస్ చేస్తుంటారు, అసలు ఇది క్వశ్చన్ ఏంది, ఈ క్వశ్చన్ ఏంది, ఈ PSYCHOLOGY ఏంది, ఇది అట్లా కాకుండా డిస్కస్ చేయకూడదు. ఎందుకంటే డిస్కస్ ఎప్పుడు చేయాలి, ఎగ్జామ్ కంటే ముందు పది రోజుల ముందు, ఎగ్జామ్ కంటే ఐదు రోజుల ముందు ఎగ్జామ్ అట్లా డిస్కస్ చేయాలి. కానీ ఎగ్జామ్ రోజు మాత్రం ఎలాంటి డిస్కస్ చేయకూడదు. నెక్స్ట్ ఇంకేం చేయాలి సార్ అంటే నిదానంగా ఉండండి. చాలా మంది కంగారు పోతారు, ఏమో క్వశ్చన్ టెట్ ఆ విధంగా అసలు అవసరమే లేదు. ప్రశాంతమైనటువంటి హృదయంతో, ప్రశాంతమైనటువంటి మనస్సుతోనే ఉండండి. తర్వాత పరీక్ష సెంటర్ వద్ద చర్చలు చర్చిస్తున్నారు. చాలా మంది చర్చ వద్ద అంటే చర్చ చర్చిస్తూ ఉంటారు ఫ్రెండ్స్ తోని. PSYCHOLOGYలో రక్షతంత్రం ఏంటి, ఈ తంత్రం ఏంటి, అయ్యో నాకు గుర్తు అసలు అట్లా ఆ విధంగా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దమనం అంటే ఏంటి, సో కాబట్టి ఈ దమనం ఏంటి ఏంటి తర్వాత ప్రక్షేపణం అంటే ఏంటి, ఇట్లాంటి క్వశ్చన్లు వేసుకొని మనము డౌట్ పడే కంటే సో ప్రశాంత ఎగ్జామ్ అయిన తర్వాత ఎగ్జామ్లో గుర్తొస్తుంది మనకు, తప్పకుండా గుర్తొస్తుంది. పరీక్ష సెంటర్లోని లోపల వెళ్తే కూడా తర్వాత పక్క వాళ్ళు మీ సెంటర్ పక్కన ఉంటారు, వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తుంటారు. సో ఇది ఏంటి అది ఏంటి అని కాకుండా డిస్కస్ చేయండి. మీకు వచ్చిందే ఫైనల్ అనుకోండి ఎగ్జామ్లో, మా ఎగ్జాంపుల్ కానీ మీకు వచ్చిందే అది జవాబు అనేది ఫైనల్, పక్క వాళ్ళని నమ్మకూడదు. ఎగ్జామ్ ప్రారంభం కాగానే ముందుగా తెలిసినటువంటి జవాబులు చేయండి. సో సో ఇక్కడ ఎగ్జామ్ ప్రారంభమైంది, స్టార్ట్ అవుతుంది, ఎగ్జామ్ కూడా స్టార్ట్ కాగానే సో క్వశ్చన్ వచ్చేస్తాయి. ఇక్కడ ఏం చేస్తారంటే మీకు ముందుగా తెలిసినటువంటి కంటెంట్ ఉంటుంది. అంటే బాగా విషయం మీకు ఏదైతే బాగా విషయం తెలుసు, ఏ విషయం తెలుసు అంటే విషయం కంటెంట్ అంటాం. సో ఏం తెలుసు మీకు, ఒక ఎగ్జాంపుల్ మీకు TELUGU బాగా సూపర్, TELUGUలో మీరు సూపర్ నెంబర్ వన్ అనుకోండి, TELUGU బాగా చదివారు, TELUGU గ్రామర్ బాగా చదివారు, TELUGU అన్ని TELUGU ఫస్ట్ చేయండి. లేదు సోషల్ బాగా తెలుసు మీకు, సో సాంఘిక శాస్త్రం రాష్ట్రాలకు సాంఘిక శాస్త్రం మొత్తం కంటెంట్ మొత్తం పర్ఫెక్ట్ ఉన్నారు, కంటెంట్ ఫస్ట్ చేయండి. లేదు నీకు PSYCHOLOGY ఫుల్ పర్ఫెక్ట్, PSYCHOLOGY మొత్తం పొట్టు పొట్టు చదివేసారు, పొట్టు పొట్టు మొత్తం ఏం లేకుండా చదివేసారు. కాబట్టి అట్లాంటి ఏం చేస్తారంటే PSYCHOLOGY ఉంది అంటే ఏ సబ్జెక్ట్ అయితే నీకు బాగా వచ్చో అది ఫస్ట్ చేయండి, దానివల్ల టైం సేవ్ అవుతుంది, కరెక్ట్ ఆన్సర్ చేయగలుగుతారు. సో ఇక్కడ ఇంకేం చేస్తాము, తొందరపాటు పడద్దు, తొందరపాటు అసలు అవసరం లేదు. ఇంకోటి ప్రశ్నలు రెండు సార్లు చదవండి. ప్రశ్నలు చాలా మంది ఇట్లా స్పీడ్ అప్ చదివేసి అది ఈజీ క్వశ్చన్ అనిపించి ఆయన పక్కన ఆన్సర్ పెట్టేశారు, కొన్నిసార్లు పోయే అవకాశం ఉంటుంది. అంటే ఆ క్షణంలో మనకు అది కరెక్ట్ అనిపిస్తుంటుంది. కాబట్టి ప్రశ్నను రెండు సార్లు చదవండి, ఆప్షన్లు కూడా రెండు సార్లు చదవండి. ప్రశ్నలు రెండు సార్లు చదవాలి, ఆప్షన్లు కూడా రెండు సార్లు చదవాలి. ఇట్లా మీరు తెలిసిన బిట్లు చేస్తాం, తర్వాత ప్రశ్నలు రెండు సార్లు వస్తాం, ఆన్సర్లు ఆప్షన్స్ కూడా చూసుకొని కరెక్ట్గా నిదానంగా కరెక్ట్ అనుకుంటే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళండి. మనం వంద కరెక్ట్ చేసిన వాళ్ళు కరెక్ట్ చేస్తారు కాబట్టి అది ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇంకా ఏంటి, ఫస్ట్లో లేదా తెలిసిన బిట్లు చేసుకుంటూ పోవడం. ఇప్పుడు ఫస్ట్ నుంచి నీకు కంటెంట్ ఏదైతే బాగా చేస్తావు ఆ కంటెంట్లో తెలిసిన బిట్లు చేస్తావు. నెక్స్ట్ మీకు ఎగ్జాంపుల్ సైన్స్ వాళ్ళు అనుకోండి, సైన్స్ బాగా పర్ఫెక్ట్, నీకు సైన్స్ మొత్తం చేయగలుగుతావు, చల్ ఫస్ట్ సైన్స్ కండక్ట్ చేస్తాం, సైన్స్ మెథడ్ బాగా చదివిను మెథడ్ కండక్ట్, నెక్స్ట్ తర్వాత TELUGU బాగా TELUGU చేద్దాం, నెక్స్ట్ ENGLISH. కాబట్టి ఇట్లా నీకు ఏదైతే బాగా ENGLISH ఉంటుంది, ENGLISH పర్ఫెక్ట్ గ్రామర్ రఫ్ ఆడుతాను అంటే ENGLISH నీకు బాగా ఇష్టం, ENGLISH ఫస్ట్ చేయాలి. కాబట్టి అట్లా మీరు బాగా ఏది తెలుసు అది ఏదైతే ఏదైతే బాగా వచ్చో అది ఫస్ట్ చేయండి. దీనివల్ల మీకు ఏమవుతుంది, టైం సేవ్ అవుతుంది. ఏమవుతుంది, టైం సేవ్ అవుతుంది, టైము సేవ్ అవుతుంది. ఇంకా ఏమవుతుంది, టైం సేవ్తో పాటుగా మీరు ఎక్కువగా ఆ నిదానంతో వెళ్తూ ఉంటారు, ఎక్కువ ఆన్సర్లు కరెక్ట్ చేస్తూ ఉంటారు. ఇంకొక మెథడ్ ఏం సార్ అంటే, సో ఇక్కడ ఎలిమినేషన్ మెథడ్ అంటారు. అంటే ఎలిమినేషన్ ఏంటి, ఎలిమినేషన్ ఏంటి, ఎలిమినేషన్ ఏంటి సార్ అంటే మీరు ఏదైతే తెలి కొన్ని తెలియని ప్రశ్నలు ఉంటాయి, తెలియనటువంటి ప్రశ్నలు ఉంటాయి. సో ఆప్షన్ చూస్తారు, ఆప్షన్ చూడగానే మనకు కొన్ని దానికి సంబంధం లేని చిన్నగా పెన్సిల్ మార్క్తో టిక్ చేసుకో, అంటే పెన్సిల్ మార్క్ ఆన్లైన్ కాబట్టి పెన్సిల్ అవసరం లేదు. సో మనకు ఆ చిన్న వైట్ పేపర్ ఉంటే ఆ వైట్ పేపర్లో ఖాళీ ఏదో చూసేసుకొని ఆయన ఆ రెండింటిలో ఏదో ఒక రెండు ఆప్షన్ల మధ్య ఉంటుంది, ఆ రెండు ఆప్షన్ల మధ్య ఏది కరెక్ట్ అనేది మనము సో మనం చేయగలగచ్చు. కాబట్టి ఇట్లా ఏంటంటే దీనివల్ల మనకు హండ్రెడ్ పర్సెంట్ కొన్ని బిట్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మనము ఫస్ట్ తెలిసిన బిట్లు వేసి తర్వాత తెలియని బిట్లు సెకండ్ టైంలో వేసాం అనుకోండి, కొన్ని బిట్లు గుర్తొస్తూ ఉంటాయి మనకు, కొన్ని ఎగ్జామ్లో మనకు కొన్ని గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి ఇది ఇట్లాంటి మెలకువలు పాటించండి, ఎక్కువ మార్కులు సాధించండి. ఇంకా SA SOCIAL వాళ్ళకు మన ఛానల్లోని, సో SA SOCIAL వాళ్ళకు మన ఛానల్లో ఛానల్ పేరెంట్స్ అంటే GK Rajamouli, GK Rajamouli. So GK Rajamouli coaching centre, Rajamouli coaching centre. ఇది కోచింగ్ సెంటర్ ఏం అంటే మనకు ఆన్లైన్ అండి, ఇది ఆన్లైన్ సెంటర్. మీ ప్లే స్టోర్ నుంచి ఇది కొట్టగానే మీకు ఇది టెట్ సంబంధించింది కానీ, టెట్ సంబంధించింది కానీ, నెక్స్ట్ డిఎస్సి సంబంధించింది కానీ, డిఎస్సి, సో టెట్ మరియు డిఎస్సి అనేటువంటి సో ఆన్లైన్ క్లాసెస్ మీకు చాలా తక్కువ రేటుకే ఈ కాలంలో విద్య మీద పెట్టుబడి పెట్టిన వాళ్ళు తప్పకుండా సో బాగుపడతారండి. కాబట్టి మన ఆన్లైన్ సెంటర్లో డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని సో తప్పకుండా ఆ కోర్సును కొనుగోలు చేసి మీ మిత్రులకు షేర్ చేయండి, మీరు కూడా కొనుగోలు చేయండి. So thank you to all, thank you. Please share your friends.